వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పోయిన వారము మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మనకు 3000 పెన్షన్ని 6000 విధం చేస్తామని చెప్పిన విధంగానే వికలాంగులందరికీ 6000 పెన్షన్ మంజూరు చేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో విలేకరులతో మాట్లాడుతూ 2016 వికలాంగుల చట్టాన్ని చాలా సమర్థవంతంగా తయారు చేయిస్తా నేను అసెంబ్లీలో అని మాట ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అది ఏ విధంగా అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి చట్టం ఏ విధంగా ఉందో ఆ విధంగానే నేను అసెంబ్లీలో వికలాంగుల చట్టాన్ని కూడా సమర్థవంతంగా తయారు చేపిస్తా అని చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఈ యొక్క 2016 వికలాంగుల చట్టాన్ని డిప్యూటీ సీఎం గారు దగ్గరుండి అసెంబ్లీలో బిల్ పాస్ చేయించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన వెలుగోడు మండల పరిధిలో ఉన్నటువంటి వికలాంగులకు గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఇంటి స్థలాల సమస్య అనేటువంటిది ఉంది. దాన్ని కూడా నెరవేర్చాలని, వికలాంగులకు అంత్యోదయ కార్డులు, అదేవిధంగా మహిళలకు ఏ విధంగా అయితే RTCలో ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారో వికలాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని మా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.